అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ 11లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జున్, నాకు నీ నుండి కొన్ని ప్రశ్నలకు సమాధానం కావాలి అంది. అర్జున్ అని మానస ఏకవచనంతో సంబోధించడం అతను గమనించలేదు. గమనించినా పట్టించుకోలేదేమో. ఏం తెలియాలి అన్నాడు నిరుత్సాహంగా. ఈ పెళ్లి చేసుకోవడం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమా అంది. లేకపోతే ఎలా జరుగుతుంది అన్నాడు. నా ప్రశ్నకు సమాధానం ఇది కాదు అంది. మానసగారు, మనం ఎన్ని అనుకున్నా ఉపయోగం ఉండదు. మన జీవితాన్ని నడిపించేది వాడు, ఆ పైవాడు. వాడు చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అన్నాడు పైకి చెయ్యి చూపించి. అబ్బా, ఎంత వేదాంతం అసలు! జీవితం మీద ఆశని వదిలేసిన వ్యక్తిలాగా ఏంటి మాటలు అంది. నా జీవితం నా చేతిలో లేనప్పుడు వేదాంతమే వస్తుంది అన్నాడు సీరియస్గా. అంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా అంది. ఉన్నా లేకపోయినా జరిగేది జరిగి తీరుతుంది అన్నాడు మళ్ళీ వేదాంత ధోరణిలో. అర్జున్, సమాధానం చెప్పకుండా తప్పించుకుందాం అనుకుంటున్నావా? అసలు సుగుణ నీకంటే పెద్దది అనే విషయం నీకు తెలుసా? తను చాలా స్వార్థపరురాలు. తన జీవితం బాగుండాలి అనుకుంటుంది. అందుకోసం నీ భవిష్యత్తు లాక్కోవాలని చూస్తుంది. అర్థం చేసుకో అర్జున్. ఇప్పుడు చెప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టమా అంది. అతను సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాడు. అతని నుండి అంతకంటే ఎక్కువ ఏం ఆశించకూడదు అని మానస బయటకు వచ్చేసింది. ఏమైంది తల్లి అన్నాడు పల్లి. పల్లి, మీ సారు ఏ విషయమూ కరెక్ట్గా చెప్పడం లేదు. మరెలా ఈ పెళ్లిని మనం ఆపాలి అంది. మన ప్రయత్నం మనం చేద్దాంలే తల్లి అన్నాడు. పల్లి, నాకు ఒక తండ్రిలా అన్నలా ఈ సమయంలో తోడుగా ఉన్న ధైర్యం చెప్తున్నావు, సహాయం చేస్తున్నావు అంది మానస. వద్దమ్మా, అలాంటివి చెప్పి నన్ను పరాయివాడిని చేయకు అన్నాడు. నిజంగా నువ్వు చాలా మంచివాడివి పల్లి. నా అన్నయ్యలు కూడా నా గురించి ఇంతలా ఆలోచించలేదు. సరే గాని మన విషయం ఎంతవరకు వచ్చింది అంది. చాలా దగ్గరగా వచ్చింది తల్లి. వినయ్ రేపటికల్లా పూర్తి నిజాలు తెలుసుకుంటాడు అన్నాడు. పల్లి, మన ప్రయత్నం వరకు ఓకే, కానీ దేవుడు మనకు సహాయం చేస్తాడంటావా అంది. తప్పకుండా చేస్తాడు తల్లి అన్నాడు. మిగిలిన విషయాలు రేపు వినయ్ వచ్చాక మాట్లాడదాం పల్లి, వెళ్ళి పడుకో అనేసి తన రూంలోకి వచ్చేసింది. మానస మనసు నిండా ఆలోచనలే ఉన్నాయి. రేపటికి సుగుణ గురించి పూర్తి వివరాలు వచ్చేస్తాయి. తనని అర్జున్ పక్కన పెళ్లి కూతురిగా చూడడం నా వల్ల కాదు. మనసులో ఎంత బాధ ఉన్నా దాచుకొని అర్జున్ ముందు నార్మల్గా ఉన్నట్టు నటించి నటించి నా మీద నాకే అసహ్యంగా ఉంది. అసలెందుకు అర్జున్ ఏ విషయమూ చెప్పడం లేదు అనుకుంది. ఆలోచనలతో అలాగే నిద్రపోయింది. ఉదయం అర్జున్ ఆఫీస్కు వెళ్ళే సమయానికి వినయ్ వచ్చేశాడు.
హాయ్ వినయ్ అంది. అక్క అన్నాడు వినయ్ మానస దగ్గరకు వచ్చి. అర్జున్ హాల్లోనే ఉన్నాడు. వినయ్ రా టిఫిన్ తిను అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళింది. అర్జున్ మానస వైపు చూడడం లేదు. అతను ఈ లోకంలో ఉన్నట్టుగా కూడా లేదు. అతను ఈ మధ్య సరిగ్గా నిద్రపోవడం లేదు, తినడం లేదు. అతని మొహంలో బాధ ఎవరైనా ఈజీగా కనిపెట్టేయగలరు. వినయ్ కిచెన్లోకి వెళ్ళగానే అక్క నువ్వు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉంది అని ఒక కవర్ ఇచ్చాడు. పల్లి దగ్గర ఇవ్వు, తర్వాత తీసుకుంటాను అంది. అలాగే అని ఆ కవర్ పల్లికి ఇచ్చాడు. టిఫిన్ తినేసి అర్జున్ను తీసుకొని ఆఫీస్కు వెళ్ళిపోయింది. మానస 10 రోజులు ఆఫీస్కు లీవ్ పెట్టింది. మధ్యాహ్నం సుగుణ బయటకు వెళ్ళిన తర్వాత పల్లి దగ్గరున్న సుగుణ డీటెయిల్స్ తీసుకొని తన రూమ్లోకి వచ్చింది. అందులో సుగుణ ఇంటి అడ్రస్తో సహా తనకు సంబంధించిన వాళ్ళ వివరాలు, వాళ్ళు ఏం చేస్తుంటారు అన్నీ రాసి ఉంది. సుగుణ గురించి తెలియగానే మానస ఆశ్చర్యపోయింది. సుగుణ ఎంత మోసం, చెప్తాను నీ పని, నిన్ను ఇంట్లోంచి బయటకు పంపి తీరుతాను. నా అర్జున్కే ద్రోహం చేస్తావా? నిన్ను ఎంతగా నమ్మాడు తను. తన నమ్మకాన్ని అలుసుగా తీసుకొని పెళ్ళికి రెడీ అయిపోయావా? ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో, అర్జున్ నీ మెల్లో ఎలా తాళి కడతాడో చూస్తాను అనుకుంది మనసులో. పల్లి నేను బయటకు వెళ్ళొస్తాను అనేసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తుంది మానస అనుకున్నాడు పల్లి. సాయంత్రం 7 దాటింది. మానస ఇంటికి రాలేదు. అర్జున్ సుగుణతో కలిసి వచ్చాడు. ఆ రోజు నగలు కొన్నట్టున్నారు. సుగుణ వాటిని ఊపుకుంటూ వచ్చింది. అర్జున్ మొహంలో ఏ ఫీలింగ్స్ లేవు. పల్లి భయం భయంగా రోడ్డు వైపు చూస్తూ ఉండడంతో సుగుణ అతన్ని అడిగింది. ఏమైంది పల్లి, ఎందుకు అటువైపు అలా చూస్తున్నావు అని. మానసమ్మ బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు మేడం. వెళ్ళి చాలాసేపు అయింది. ఏ రోజు ఇంత లేట్ అయినా ఇంటికి రాకుండా ఉండలేరు. ఈరోజు మాత్రం చాలా చీకటయింది. ఎలా వస్తారో అని భయంగా ఉంది. ఒంటరిగా వెళ్ళింది కదా అన్నాడు. ఆ మాటలు వినగానే తన రూంలోకి వెళ్తున్న అర్జున్ ఆగిపోయాడు. ఏంటి మానస బయటకు వెళ్ళిందా, ఎందుకు అన్నాడు పల్లి దగ్గరకు వచ్చి. తెలీదు సార్, నాకు ఏమీ చెప్పలేదు అన్నాడు. సరేలే, తనేమి చిన్నపిల్ల కాదు. అలాగే ఇప్పుడు తనకి ఈ ప్లేసులు కొత్త కాదు, వస్తుంది. నువ్వెళ్ళి నీ పని చూసుకో అంది. ఛీ దుర్మార్గురాలా, నీకు ప్రాణం బాలేకపోతే నిన్ను దగ్గరుండి చూసుకుంది అనే విశ్వాసం కూడా లేదా అని మనసులో అనుకొని పైకి మాత్రం అలాగే మేడం అనేసి పల్లి వెళ్ళిపోయాడు. అర్జున్ మాత్రం హాల్లోనే ఉండిపోయాడు. అతని మనసు మానస గురించే ఆలోచిస్తుంది. ఈ టైం వరకు రాలేదంటే మానస ఎక్కడికి వెళ్ళింది? మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా? ఎందుకు వెళ్తుంది? తన వాళ్ళ ఊరు వెళ్ళడం ఇష్టం లేదు కదా అనుకున్నాడు. టైం చూశాడు, 8 కూడా దాటింది. మానస ఇంకా రాకపోవడం అతనికి మనసులో భయాన్ని, ఆందోళనను కలిగించింది. లేచి అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు.
ఏంటి అర్జున్ ఇలా తిరుగుతున్నావు? ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు, ఏమైంది అంది సుగుణ హాల్లోకి వచ్చి. ఏం లేదు అనేసి తన రూంలోకి సరసర వెళ్ళిపోయాడు. మానస ఆలోచనలతో అతనికి పిచ్చి పట్టేలా ఉంది. దాదాపు 9 గంటల సమయంలో అర్జున్ ఫోన్ మోగింది. తీసి విసుగ్గా హలో అన్నాడు. హలో అర్జున్ గారు. మానస? అవును. ఎక్కడికి వెళ్ళావు? ఒంటరిగా ఎందుకు వెళ్ళావు? ఎంత భయపడ్డానో తెలుసా? నీకేమైనా జరిగితే ఏమీ ఆలోచించవా? చెప్తే తోడుగా వచ్చేవాడిని కదా, లేదా మీ తమ్ముడినో పల్లినో పంపేవాడిని కదా. అతని గొంతులో కోపం. 20 నిమిషాల్లో మెజెస్టిక్లో బస్సు దిగుతాను. మీరు ఎవరికీ తెలియకుండా వస్తారని అనుకుంటున్నాను. చివరికి వినయ్కి కూడా. అతను ఏం మాట్లాడలేదు. మీ మౌనం అంగీకారమని నాకు తెలుసు, కానీ ఒంటరిగా ఉన్నానని ఆలోచనలో పడినట్టున్నారు. ఆలోచించుకొనే రండి, బాయ్. అవతలి వైపు ఫోన్ కట్ అయింది. అర్జున్ కూడా ఇంకేమీ ఆలోచించకుండా వెంటనే రూమ్లోంచి బయటకు వచ్చాడు. పల్లి, ఒక స్ట్రాంగ్ కాఫీ 5 నిమిషాల్లో అన్నాడు. సరే సార్ అని పల్లి కాఫీ ఇవ్వగానే తాగేసి బయలుదేరాడు. అర్జున్ ఈ టైంలో ఎక్కడికి అంది సుగుణ. అర్జున్ సమాధానం చెప్పలేదు. నేరుగా బయటకు వచ్చి కారులో కూర్చొని కారును మెజెస్టిక్ వైపు పోనిచ్చాడు. మానస ఫోన్ చేయగానే అతని మనసు తేలిక పడింది. మానస మీద నాకున్న ఫీలింగ్ ఏంటి? తను చిన్నప్పుడు నాతో ఆటలాడిన నా ఫ్రెండ్ అనా, లేదా తన మొహంలోని అమాయకత్వాన్ని, తన మంచితనానికి నేను తనకి ఆకర్షితుడిని అయ్యానా? ఏంటి ఈ ఫీలింగ్ అనుకుంటూ మెజెస్టిక్ చేరి మానస కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాడు. తను ఎక్కడ బస్సు దిగుతుందో తెలియకపోయినా బస్సు దిగగానే అందరూ బయటకు వచ్చే ప్లేస్లో నిలబడ్డాడు. అతను వచ్చిన 5 నిమిషాలకు మానస బస్సు దిగి అతని ముందుకు వచ్చి నిలబడింది. మానస అన్నాడు అతను ఆప్యాయంగా. అతను పడిన టెన్షన్ అంతా అతని చూపుల్లో కనిపిస్తుంది. ఆ పిలుపు చాలా కొత్తగా ఉంది మానసకు. ఆ పిలుపులో ఉన్న ఏకవచనం చాలు తను నా కోసం ఎంతో కొంత టెన్షన్ పడ్డాడు అని చెప్పడానికి అనుకుంది మానస. ఇద్దరు మౌనంగా కారు దగ్గరకు వచ్చారు. ఆ మౌనాన్ని చీలుస్తూ అతనే మాట్లాడాడు. అసలు ఎక్కడికి వెళ్ళావు అని. ఇప్పుడు చెప్పలేను, రేపు మీకే తెలుస్తుంది అంది. రేపు నాకు తెలుస్తుందా అన్నాడు. అవును అంది. సరే పద వెళ్దాం అన్నాడు. వెళ్దాం కానీ ఇంటికి కాదు, అలా కొద్దిసేపు మాట్లాడుకుంటూ తిరుగుదాం. నాకు మీతో చాలా మాట్లాడాలని ఉంది, కుదిరితే ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందాం అంది అతని వైపు చూస్తూ. అతను మానస చూపులకు లొంగిపోయిన వాడిలా సరే అన్నాడు. ఇద్దరు బయలుదేరారు. చాలాసేపు కారులో తిరిగారు. అయినా ఎవ్వరూ మాట్లాడుకోలేదు. వాళ్ళ మధ్య మౌనం ఎన్నో ప్రశ్నలను పుట్టిస్తోంది. వాటికి సమాధానాలు దొరికేనా? మానసగారు, ఇందాక మానస అనేశాను, మరోలా అనుకోకండి, ఏదో మాటల్లో అలా వచ్చేసింది అన్నాడు. అతను మౌనాన్ని పారద్రోలుతూ అంది మానస.
ఏదో మాట్లాడాలి అన్నారు, కానీ సైలెంట్గా ఉన్నారు ఎందుకు అన్నాడు. నాకు మనసు నిండా ప్రశ్నలే ఉన్నాయి, సమాధానాలు లేవు. ఆ సమాధానాలు మీ దగ్గరున్నాయి, కానీ అవి ప్రశ్నలకు బదులుగా బయటకు రావు అంది నిదానంగా. అతను సైలెంట్ అయిపోయాడు. నా ప్రశ్నలకు బదులు దొరకదు అనుకున్నప్పుడు అడగడం అవసరమా అని ఆలోచిస్తున్నాను. కానీ కొన్ని సమస్యలు తొలగాలంటే కొన్ని ప్రశ్నలకు జవాబులు తప్పనిసరి. ఆ సమాధానం మీ నుండే రావాలి. అలా రాకపోతే నా ప్రయత్నం వృధా అవుతుంది. అందుకే అన్నింటికంటే మౌనం ఉత్తమం కదా. మనలో ప్రశ్నలను పుట్టించిన సమాధానం కోసం ఎదుటి వ్యక్తి వైపు ఆశగా చూడాలని ఉండదు అంది. అతను అప్పటికి సైలెంట్గానే ఉన్నాడు. చూసారా, నా ప్రశ్నపత్రం బయటకు రాకముందే మీ మౌనం సమాధానం చెప్పేసింది. అందుకే నేను కూడా మౌనంగా ఉండాల్సి వచ్చింది అంది. సరే, నేను మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్తాను. కానీ ఇలా కారులో కాదు, నాకు కాఫీ కావాలి. కాఫీ తాగుతూ మాట్లాడితే రిలాక్స్డ్గా ఉంటుంది అన్నాడు. సరే, మీ ఇష్టం అంది మానస. కాఫీ డే ముందు కారాపి రండి అన్నాడు. మానస అతని వెనకే అడుగులు వేసింది. ఇద్దరు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. 2 కాఫీలు ఆర్డర్ ఇచ్చి ఇప్పుడు అడగండి మీ ప్రశ్నలు అన్నాడు. మీకు సుగుణకు సంబంధం ఏంటి? మీరెందుకు సుగుణను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారు? మీరు సుగుణను ఇష్టపడుతున్నారా, ప్రేమిస్తున్నారా అంది. నేను సుగుణను ప్రేమించడమా? అస్సలు లేదు. ఇక ఇష్టం అంటే ఒక స్నేహితురాలిగా ఆమంటే నాకు ఇష్టం ఉంది. తనని నేనొక అక్కలాగా చెల్లిలాగా భావించాను. కానీ తను అలా భావించలేదు. నా మీద ఇష్టం పెంచుకుంది. నన్ను పెళ్లి చేసుకోమని చాలాసార్లు అడిగింది. కుదరదు అన్నాను. తను అప్పుడొకసారి అప్సెట్ అయ్యి సూసైడ్ ట్రై చేసింది. అప్పటి నుండి నేను తనతో ఫ్రెండ్లీగా ఉంటూ వచ్చాను. నా వల్ల ఒక ఆడపిల్ల ప్రాణాల మీదికి తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా పక్కన పెట్టేసి తనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఇక ఇప్పుడు పెళ్లి విషయం అంటారా, ఇది నా స్వయంకృత అపరాధం. తనకు నేనిచ్చిన చనువు నన్ను ఇలా అనుభవించేలా చేస్తుంది. చేయని తప్పుకు శిక్ష వేస్తుంది అన్నాడు. నేను మీకు ముందే చెప్పాను, నాకు ప్రశ్నలు కాదు సమాధానాలు కావాలి. ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాకూడదు. మీరు చెప్పే సమాధానం నాకు మరిన్ని ప్రశ్నలు కలిగిస్తుంది. మీ స్వయంకృత అపరాధం అంటే మీరిచ్చిన చనువుతో తను ఎలా మిమ్మల్ని బాధ పెడుతుంది? అసలు సుగుణ మీకు ఎక్కడా కలిసింది? తనకు ఎవరూ లేరా అంది. సుగుణ నాకు ఈ బెంగళూరులోనే కలిసింది. చిన్న పని మీద వేరే ఊరు వెళ్ళి వస్తున్న నాకు రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చొని ఏడుస్తూ కనిపించింది. తనని అలా చూస్తే బాధేసింది. ఏమైందని అడిగాను. నాకు ఎవరూ లేరు, ఉన్నవాళ్ళు నన్ను తరిమేశారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడ ఉన్నాను అని చెప్పింది. సరే పాపం అని తనని ఇంటికి తీసుకొచ్చాను. అంతే. తర్వాత ఎప్పుడైనా తన వాళ్ళ గురించి అడిగితే అసలు తనకంటూ ఎవరూ లేరని చెప్పింది. నేను అడగడం మానేశాను. అలా నాతో బాగానే మాట్లాడేది. ఆ తర్వాత సూసైడ్ ట్రై చేసింది.
దాని తర్వాత నేను కూడా తనతో కొంచెం చనువుగానే ఉండేవాడిని. కానీ ఏ రోజు తనతో అసభ్యంగా మాట్లాడడం కానీ ఉండడం కానీ జరగలేదు. తనంటే నాకు జాలి ఉంది అంతే, ప్రేమ లేదు. జాలి పడుతున్న మనిషి మీద ఆశపడే మూర్ఖుడిని కాదు నేను. కానీ తనిప్పుడు గర్భవతి అన్నాడు నిదానంగా. మానస షాక్ అవ్వలేదు. అతని వైపు ఆశ్చర్యంగా చూడలేదు. కానీ అతను మాత్రం మానస మాటల కోసం మానస వైపే చూస్తున్నాడు. అంటే సుగుణ కడుపుకు మీకు సంబంధం లేదా? అబద్ధం చెప్పి తప్పించుకోవాలి అనుకుంటున్నారా? సుగుణ అంటే పిచ్చిది కాబట్టి మీ మాటలు నమ్మేసి ఉండొచ్చు. కానీ నేను నమ్మను. నాకు నిజం మాత్రమే చెప్తాను అంటే మాట్లాడుకుందాం, లేదంటే ఇంటికి వెళ్ళిపోదాం అంది. మానసగారు ప్లీజ్ నన్ను నమ్మండి. నాకు నిజంగా ఏమీ తెలియదు. తన కడుపుకు నాకు ఏ సంబంధం లేదు. ప్రామిస్. మిమ్మల్ని ఎలా నమ్మించాలో చెప్పండి అన్నాడు దీనంగా. మీకు తనతో శారీరక సంబంధం లేకపోతే ఈ ఫోటో ఎలా వచ్చింది అంది ఒక ఫోటో అతని ముందు పెట్టి. ఆ ఫోటోలో అతను సుగుణ ఉన్నారు. సుగుణ అతన్ని గట్టిగా హత్తుకొని అతని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఆ ఫోటో చూడగానే అతను ఆశ్చర్యపోయాడు. క్రమంగా అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఇది నా తప్పు కాదు. నేనేమైనా తనని హగ్ చేసుకున్నానా? నేను ముద్దు పెడుతున్నానా? ఆ రోజు పబ్లో తను తాగిన మైకంలో నన్ను హగ్ చేసుకొని కిస్ పెట్టింది. అందులో నా తప్పేముంది? దానికి తన కడుపుకు నాకు ఏంటి సంబంధం అన్నాడు కోపంగా. ఆ టైంలో కాఫీ షాప్లో ఎవరు కస్టమర్లు లేకపోవడం అతని పరువు కాపాడింది అనే చెప్పాలి. లేదంటే పిచ్చివాడిని చూసినట్టు చూసేవాళ్ళు అందరూ. ఎందుకంత కోపం అర్జున్ గారు? ఇందులో తప్పేముంది అని మీరు సింపుల్గా చెప్పేశారు. కానీ ఒకసారి ఆలోచించండి. తాగిన మత్తులో ఆవిడ ముద్దు పెట్టింది. అదే మత్తులో మీరు కూడా ఉన్నారుగా. మరి ఏదైనా జరిగే అవకాశం లేకపోలేదుగా అంది. మానస ప్లీజ్, నాకు తన మీద అలాంటి ఉద్దేశం లేనప్పుడు నేనెలా తనతో ఛీ తలుచుకోవాలంటేనే అసహ్యంగా ఉంది. ఎంత తాగినా తల్లిని చెల్లిని గుర్తుపట్టగలను. అలాగే ఎవరు ఏంటి అనేది, ఎవరి వరకు ఎంత హద్దు అనేది కూడా నాకు తెలుస్తుంది. నిజంగా చెప్తున్నాను, నాకు దానికి ఏ సంబంధం లేదు అన్నాడు బాధగా. మరి తన కడుపుకు కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు అంది. తెలీదు. అది తెలిస్తే తనతో పెళ్ళికి నేనెందుకు తల ఊపుతాను? అసలు ఈ ఫోటో ఎక్కడి నుండి వచ్చింది అన్నాడు. ఫోటో ఎక్కడి నుండి రావాలో అక్కడి నుండే వచ్చింది. కానీ సుగుణ తన ప్రెగ్నెంట్ అని చెప్పగానే మీరు తనని ఏమీ అనలేదా? మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నప్పుడు మీరెందుకు ఒప్పుకున్నారు మీ తప్పు లేనప్పుడు అంది. తను ప్రెగ్నెంట్ అని తెలియగానే ఆశ్చర్యపోయాను. తను వయసులో ఉంది. పైగా ఎప్పుడు నా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తూ వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరినైనా ఇష్టపడి ఉండొచ్చు.
వాళ్ళ వల్ల తనకు కడుపు వచ్చి ఉండొచ్చు అనుకున్నాను. కానీ తను నేనే తన కడుపుకి కారణం అంది. ఆ క్షణం నేను ఎంత నరకం అనుభవించానో కనీసం నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. నేను నా భార్యను తప్పించి మరే ఆడదాన్ని నా పక్కన ఊహించుకోను. అలాంటిది నేను తనతో తప్పేలా చేశానా అని ప్రతిక్షణం చిత్రవద అనుభవించాను. తనని గట్టిగా నిలదీశాను. తను ఏం జరిగిందో చెప్పలేదు. మనం తాగినప్పుడు తప్పు జరిగిపోయింది. ఈ విషయం మీరు ఒప్పుకోకపోతే నేను పేపర్లో వేయిస్తాను. మీ ఫ్రెండ్స్లో మీ పరువు తీస్తాను అంది. ఏం చేయమంటావు? పరువు తీసుకొని చావనా? నేను ఏం చెప్పినా ఎవ్వడూ నమ్మడు. ఎందుకంటే తను నా ఇంట్లో ఉంది. పైగా నా భార్య కూడా లేదు. అందరూ నన్నే తప్పు పడతారు. ఎలాగైనా పోయేది నా పరువే కదా. అందుకే తప్పలేదు, ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను అన్నాడు. పరువు కోసం నిందను మీరెందుకు మోయాలి అంది. తప్పదు, నేనే ఈ బరువు మోయాలి. ఎందుకంటే ఇది నా పరువు కాదు, మా మామగారి పరువు. ఈ కంపెనీ ఆయనది. ఆయన తన పేరు నేను ఎప్పుడు నిలబెడతానని నా పేరు మీద రాశాడు. ఆయన ఉన్నంత వరకు ఆయనే దీని పరువును కాపాడారు. ఇప్పుడు బాధ్యత నాది. ఇంట్లో హాల్లో ఉన్న ఫోటో ఆయనదే అన్నాడు. మీ నాన్నగారు అని చెప్పారు అంది. చెప్పాను, అందరికీ అదే చెప్తాను. ఎందుకంటే ఆయన నన్ను సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు. నా కోసం చాలా చేశారు. అందుకే ఆయనకు నేను తండ్రి స్థానాన్నే ఇచ్చాను అన్నాడు. మొత్తానికి ఈ పెళ్ళి మీకు ఇష్టం లేదు అంటున్నారు. కానీ పరువు పోయేలా చేసుకోలేను అంటున్నారు. అంటే సుగుణను పెళ్లి చేసుకుంటారా అంది. తప్పదు కదా అన్నాడు విరక్తిగా. తను మీకంటే పెద్దది కదా అంది. పరువు మనందరికంటే పెద్దది అన్నాడు. గట్టిగా నిట్టూర్చింది మానస. సరే తప్పదు, ఓకే, పోనీ నేనెవరో తెలుసా మీకు అంది. ఈ మానసవే కదా అన్నాడు. మానసనే ఇప్పుడు తెలుసా అని అడగలేదు. ఇంతకు ముందు ఎప్పుడు నేను మీకు తెలీదా అంది అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. అంటే అన్నాడతను నిజాన్ని దాచడానికి ప్రయత్నం చేస్తూ. మీరు నాకు ఎప్పటి నుండో తెలిసినట్టు అనిపిస్తున్నారు. అలాగే మీకు కూడా అనిపిస్తుందేమో అని అడిగాను అంది. అనిపించడం లేదు అన్నాడు. నిజంగా లేదా అంది ఆశగా అతని వైపు చూసి. మానస ప్లీజ్ అన్నాడు. అతని మాటల్లో నిస్సహాయత ఎందుకు దాస్తావు అర్జున్? నేను నీకు తెలీదా? చిన్నప్పుడు మనం కలిసి ఆటలాడుకోలేదా? ఈ విషయం నీకు నిజంగా తెలియదా? నా సర్టిఫికేట్లు చూసిన రోజే ఈ విషయం నీకు తెలుసని నా అనుమానం అని గట్టిగా అరవాలి అనుకుంది. కానీ అంత మనసులో దాచుకొని సైలెంట్ అయిపోయింది. సరే పోదాం పదండి అంది. సరే పోదాం పదండి అంది. ఈ విషయం బయట ఎక్కడ చెప్పవు కదా అన్నాడు. మీ పరువు నా పరువు కూడా అని మర్చిపోకండి అంది. Thank you అన్నాడు. ఇక వెళ్దాం పదండి అంది. ఊహు అన్నాడు. ఎందుకు అంది. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? ఈ ఫోటో నీ దగ్గరకు ఎలా వచ్చింది? నువ్వు ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నావు? నాకు కూడా సమాధానాలు కావాలి అన్నాడు. ఇప్పుడు కాదు, రేపు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అంది. ప్రామిస్ అన్నాడు చెయ్యి ముందుకు చాపి. ప్రామిస్ అంది తన తల మీదే చెయ్యి పెట్టుకొని. నేను అడిగింది నా చేతిలో ప్రామిస్ వేయమని అన్నాడు.
మీ చేతిని తాకను అనేసి లేచి బయటకు వచ్చేసింది. తర్వాత ఏం జరిగిందో తర్వాతి పాటలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.